ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈ వీడియోలో పుష్కరాలు అంటే ఏమిటి, 2024 సంవత్సరంలో ఏ నదికి పుష్కరాలు రానున్నాయి, పుష్కర స్నానం ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు ఆచరించవచ్చును, పుష్కర స్నానం ఎందుకు చేయాలి, ఏ ఏ దానాలు ఇవ్వాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. పుష్కరం అంటే 12 ఏళ్ల కాలం. హిందూ కాలమానంలో సంవత్సరాన్ని 12 రాసులుగా విభజించారు. అవి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. సూర్యుడు నెలకు ఒక రాశి చొప్పున సంవత్సరం పూర్తయ్యేసరికి అన్ని రాసుల్లో ఉంటాడు. సౌర కుటుంబంలో పెద్ద గ్రహం బృహస్పతి. పుష్కరాలకు బృహస్పతి గమనాన్ని ఆధారంగా తీసుకున్నారు. అలా గురుడు ఏటా ఓ ప్రత్యేక రాశిలో ఉన్నప్పుడు దేశంలోని 12 ముఖ్యమైన నదులకు పుష్కరాలను నిర్వహించడం ఆచారంగా వస్తున్నది. బృహస్పతి ఆయా రాశుల్లోనికి వచ్చిన మొదటి 12 రోజులు, చివరి 12 రోజులను పుష్కరాల మొదలు చివరగా పరిగణిస్తారు. ఈ సమయంలో దేవతలందరూ నదిలో కొలువై ఉంటారని నమ్ముతారు. అందుకని పుష్కరాల సమయంలో భక్తులు ఆయా నదుల్లో స్నానం చేసి నదీ మాతలకు పూజలు చేస్తారు. పుష్కరాలు జరగడం వెనుక ఓ పురాణ గాథ ఉంది. ఓ మారు జలాధిపతి అయిన వరుణుడి కొడుకు పుష్కరుడు బ్రహ్మదేవుడిని ఉద్దేశించి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. దీనికి పుష్కరుడు బ్రహ్మతో నీ కమండలంలో ఉండి నదులకు పవిత్రత కల్పించే వరాన్ని ప్రసాదించండి అని అడిగాడు. అప్పుడే బృహస్పతి కూడా బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి బ్రహ్మను పుష్కరుడిని తన వెంట పంపించమని అడిగాడు. దీనికి పుష్కరుడు ఒప్పుకోలేడు. దాంతో బ్రహ్మదేవుడు ఏడాదికి ఓ మారు గురుడు ఓ ప్రత్యేకమైన రాశిలో ఉన్నప్పుడు 12 రోజుల పాటు పుష్కరుడు గురుడి వెంట ఉండాలి అని పరిష్కారం చెప్పాడంట. అలా పుష్కరాలు జరుపుకోవడం మొదలైందని అంటారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలోని 12 ముఖ్యమైన నదులన్నిటికీ పుష్కరాలు వస్తాయి. పుష్కర సమయంలో ఆయా నదులలో స్నానం చేస్తే ప్రత్యేక పుణ్యఫలం ప్రాప్తిస్తుందని హిందువులు భావిస్తారు. బృహస్పతి ఆయా రాశుల్లో ప్రవేశించినప్పుడు ఆయా నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి ఆ రాశిలో ఉన్నంతకాలం ఆ నదిలో పుష్కరం ఉన్నట్టే. పుష్కర కాలం సాధారణంగా ఒక సంవత్సరం పాటు ఉంటుంది. పుష్కర కాలంలోని మొదటి 12 రోజులను ఆది పుష్కరమని, చివరి 12 రోజులను అంత్యపుష్కరమని వ్యవహరిస్తారు. ఈ మొదటి చివరి 12 రోజులు మరింత ప్రత్యేకమైనవి. పుష్కర సమయంలో పిండ ప్రదానము, సాధారణంగా నదీ స్నానాల్లో తర్పణము, పిండ ప్రదానము, శ్రాద్ధ కర్మలు చేసి పితరులను తృప్తిపరిచి వారి ఆశీస్సులు అందుకోవడం శుభప్రదమని విశ్వసిస్తారు. మొదటి రోజున హిరణ్య శ్రాద్ధం, 9వ రోజున అన్న శ్రాద్ధం, 12వ రోజున ఆమ శ్రాద్ధం చేయడం మంచిదని ఋషులు చెప్పారని పురాణాలు చెప్తున్నాయి. శ్రాద్ధ కర్మలు, ఉపనయనం వివాహమైన పురుషులు తండ్రి మరణానంతరం మాత్రమే చెయ్యాలి. పుష్కర రకాల స్నానాలు. నీటిలో 2 శక్తులు ఉంటాయని వేదం చెప్తుంది. దాహార్తిని తీర్చడము, శుభ్రపరచడం అనే 2 బాహ్య శక్తులైతే, అంతరంగికంగా మేధం, మార్జనం అనే శక్తులున్నాయని వేదం వివరిస్తుంది. మేధ్యం అంటే నదిలో స్నానం చేసి 3 సార్లు 3 మునకలు వేస్తే తెలిసి తెలియక చేసే పాపాలు పోతాయని, అలాగే మార్జన అంటే నీటిని చల్లుకోవడం అంటే సంప్రోక్షణ చేయడం, దీనివల్ల ద్రవ్యశుద్ధి జరుగుతుందని పురాణాల వర్ణన. నీరు నారాయణ స్వరూపం కనుక ఆయన స్పర్శ చేయి పాపాలు స్నానం ద్వారా పటాపంచలవుతాయని విశ్వసిస్తారు. తీర్థ స్నానం ఉత్తమం, దానికంటే నదీ స్నానం ఉత్తమం, దానికంటే పుష్కర సమయ నదీ స్నానం ఉత్తమోత్తమం. ఆ సమయంలో దేవతలంతా పుష్కరునితో నదిలో ప్రవేశిస్తారని హిందువుల విశ్వాసం. త్రికరణాలతో చేసే పాపాలు పోతాయని పుష్కర స్నానం ఒకసారి చేస్తే 12 సంవత్సరాల కాలం 12 పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్యం లభిస్తుందని, అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుందని ఋషివాక్యు. మోక్షప్రాప్తి కలుగుతుందని బ్రహ్మాండ పురాణం వర్ణిస్తుంది. నదీ జలాలను సేవిస్తే పాప ప్రక్షాళన జరుగుతుందని, నదీ జలాల్లో స్నానమాచరిస్తే మాధ్యం, అలసత్వం మొదలైన శారీరక రుగ్మతలు నశిస్తాయని తైత్తరీయ ఉపనిషత్తు వివరిస్తుంది. ఇసుకతో కానీ మట్టితో కానీ పార్థివ శివలింగాన్ని చేసి పూజించాలంటారు. నదీ తీరంలోని ఇసుకను నదిలోకి వెయ్యాలంటారు. పురోహితులు భక్తుల తలపై 3 దోసిళ్ల నీళ్లతో ఆశీస్సులు అందజేస్తారు. 2024వ సంవత్సరంలో నర్మదా నదికి పుష్కరాలు రానున్నాయి. మే 1వ తేదీన ప్రారంభమై మే 12వ తేదీన పుష్కరాలు ముగుస్తాయి. అమర్కంటక్ ఆలయము, ఓంకారేశ్వర్ ఆలయము, చౌసత్ యోగిని ఆలయము, చౌబీస్ అవతార్ ఆలయము, మహేశ్వర్ మహేశ్వర్ ఆలయము, నెమవా సిద్ధేశ్వర్ మందిరము మరియు భోజ్పూర్ శివాలయము చాలా పురాతనమైనవి మరియు ప్రసిద్ధమైనవి. 12 జ్యోతిర్లింగాలలో ఓంకారేశ్వర్ ఒకటి మరియు నర్మదా నదిలో పవిత్ర స్నానం చేయడానికి అమర్కంటక్ ఉత్తమమైన ప్రదేశాలు. ఓంకారేశ్వర్లో నర్మదా నది ఒడ్డున అనేక అందమైన ఘాటులు నిర్మించారు. ఈ నది ప్రవాహం నిరంతరం మరి స్థిరంగా ఉంటుంది. నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఘాటులలో నది లోతు ఎక్కువగా ఉండదు మరియు భక్తులు సులభంగా స్నానాలు చేయవచ్చు. భక్తులు లోతు నీటిలోకి వెళ్లకుండా కాపాడేందుకు ఇనప వలలు, పట్టుకునే చైన్లను ఏర్పాటు చేశారు. వారి భద్రత కోసం సేఫ్టీ బోట్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న కోటి తీర్థ ఘాట్ అన్ని ఘాట్లలో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇక్కడ స్నానం చేయడం వల్ల కోట్లాది తీర్థయాత్రల పుణ్యం లభిస్తుంది. ఓంకారేశ్వర్లోని ముఖ్యమైన ఘాట్లు: చకర్ తీర్థ ఘాట్, గౌముఖ్ ఘాట్, భైరోన్ ఘాట్, కేవల్రామ్ ఘాట్, నగర్ ఘాట్, బ్రహ్మపురి ఘాట్, సంగం ఘాట్, అభయ్ ఘాట్. నర్మదా నది పుష్కరాల సందర్భంగా భక్తులు వివిధ దాన ధర్మాలు చేసి దైవానుగ్రహం కోసం కానుకలు సమర్పించుకుంటారు. మొదటి రోజు బంగారం, వెండి, ధాన్యాలు, భూమి. రెండవ రోజు దుస్తులు, ఉప్పు, రత్నాలు. మూడవ రోజు బెల్లం, గుర్రానికి సంబంధించిన వస్తువులు, పండ్లు. నాలుగవ రోజు నెయ్యి, నూనె, పాలు, తేనె. ఐదవ రోజు ధాన్యాలు, సంకెళ్ళు, ఎద్దులు, నాగలి. ఆరవ రోజు ఔషధాలు, కర్పూరం, చందనం, కస్తూరి. ఏడవ రోజు గృహోపకరణాలు, పడకలు, పరుపులు. ఎనిమిదవ రోజు చందనం, వేరు కూరగాయలు, పూల దండలు. తొమ్మిదవ రోజు rice balls, slave maidens, blankets. 10వ రోజు కూరగాయలు, సాలగ్రామ రాళ్ళు, పుస్తకాలు. 11వ రోజు ఏనుగులు. 12వ రోజు నువ్వులు. ఈ విరాళాలు దాతలు మరియు వారి కుటుంబాలకు ఆధ్యాత్మిక యోగ్యత మరియు ఆశీర్వాదాలను అందజేస్తాయని నమ్ముతారు.